Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఫుల్ పని ఉందన్నమాట ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్ ఎంత పని ఉందో. ఇళ్ళల్లో మొత్తం క్లీన్ అయితే చేయాలి. వాషింగ్ మిషన్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. పైన అవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. బట్టలు కూడా మస్తు ఉన్నాయి, మిషన్లో అయితే వేయాలి. ఇల్లు మొత్తం దుబ్బ దుబ్బ ఉందన్నమాట, ఇట్లా అనిపిస్తుంది. బట్టలు మాత్రం మామూలుగా లేవు. పిల్లలైతే ఇంకా లేవలేదు. బెడ్ మీద కూడా చిందరవందర ఉందన్నమాట. సందడి అన్నమాట ఇదంతా. ఎంత సదిరినా ఇలానే ఉంటుంది ఇల్లు అనేది. ఇప్పుడైతే ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. బాసన్లు, ఈ డ్రమ్ అయితే కడగాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది తీసేసుకొని వాటర్ నల్ల అయితే వస్తుంది, పట్టేసేయాలి. బాటిల్స్ అయితే కడిగి వాటర్ అయితే పట్టేసిన ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఈ బాటిల్ అయితే వేరే వాళ్ళదన్నమాట, కస్టమర్ది. మా లక్ష్మణ్ అయితే తీసుకొచ్చిండు. అదైతే బాగుందన్నమాట, బాటిల్ స్ట్రాంగ్ ఉంది. అన్నం అయితే పెట్టేసిన, అటు సైడ్ వేడి నీళ్ళు అవుతున్నాయి. బాసనలు అన్నీ కంప్లీట్ స్టాండ్లో అయితే వేసేసిన. టేబుల్ కూడా 3 రోల్స్ అయితే క్లీన్ చేసేసిన అనమాట. సామాన్ అయితే ఉంది, సామాన్ కూడా సర్దుకోవాలి, అక్కడ ఉంది. పిట్ట మీద అయితే పెట్టేసిన అనమాట. ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసిన. మొత్తం వాషింగ్ మిషన్ మీద కూడా అన్నీ అయితే క్లీన్ చేసిన ఫ్రెండ్స్. ఇదైతే ఏరియల్ లిక్విడ్ అనమాట, వాషింగ్ మిషన్లో వేయడానికి. ఇదైతే కొత్తగా అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే సర్ఫ్ ఎక్సెల్ అయితే వాడినాం. ఇప్పుడైతే బట్టలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మా లక్ష్మణి అయితే వేసిన ఫస్ట్, తర్వాత మావి వేస్తాను అనమాట. ఇలా అయితే ఉంది ఇంట్లో పని ఇవన్నీ ఫ్రెండ్స్. డ్రమ్ అయితే కడిగేసి పెట్టేసిన ఫ్రెండ్స్. వాటర్ అయితే ఈవినింగ్ టైంలో అయితే వస్తాయి, 4:30 అలా అయితే వస్తాయి అన్నమాట. వాటర్ అయితే నింపేసుకోవాలి, తాగడానికి, బియ్యం కడగడానికి అవసరమవుతాయి అన్నమాట. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా. మళ్ళీ పులిహోర రైస్ అయితే చేస్తున్నా. మా చిన్నుకైతే ట్యూషన్ టైం అవుతుంది, ట్యూషన్ అయితే పంపించాలి. పిల్లలు అయితే ఇద్దరు రెడీ అయిపోయినారు, టీవీలో బొమ్మలు అయితే చూస్తున్నారు. బట్టలు అయితే ఫస్ట్ అయితే మా లక్ష్మణి అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మావి కూడా వేసిన, ఇంకా వేయలేదు, అంటే స్టార్ట్ చేయలేదు అనమాట. మా చిన్న ట్యూషన్ పంపించినాకైతే స్టార్ట్ చేస్తా. ఇక్కడనేమో పులిహోరకైతే పోపు అనేది అయితే పెట్టేస్తున్నా. పులిహోర అన్నం అయితే కొంచెం అయితే తినిపించేసి, టిఫిన్ లాగా అయితే తినిపించేసి నెక్స్ట్ అయితే పంపిస్తాను అన్నమాట. పులిహోర రైస్ అయితే చిన్న మంట మీద అయితే వేడి చేస్తున్నా. అటైతే ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్, Egg మసాలా కర్రీ చేయడానికి. ఇప్పుడైతే బట్టలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, మావి కూడా వేసేసిన అనమాట.
ఇక్కడనేమో టమాటీలు ఉల్లిపాయ అయితే రెడీ అయితే పెట్టేసిన. ఎగ్ మసాలా కర్రీకి ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన. 8 అయితే ఎగ్స్ ఉడకబెట్టిన ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ ఇందులోకి అయితే మసాలా అయితే రెడీ చేయడానికైతే వేయించేసుకున్నా నేను. నెక్స్ట్ ఆయిల్, కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకొని నెక్స్ట్ ఎగ్స్ అయితే మంచిగా ఇట్లా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ అనేది బాగుంటుంది ఇలా చేస్తే మాత్రం. ఎగ్స్ చాలా రోజులు అవుతుంది అనేసి అయితే చేసిన. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఎగ్స్ అయితే వేయించుకోవాలి మంచిగా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. పైన క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పక్కన అయితే పెట్టేసిన ఫ్రెండ్స్ ఎగ్స్ అనేవి. నెక్స్ట్ అదే కడాయిలో అయితే ఉల్లిపాయ అయితే వేసేసుకున్నా. అది కొంచెం వేగినాక అయితే టమాటీలు అయితే వేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయినాక మాత్రం అవి కొంచెం చల్లగా వేసుకొని పేస్ట్ అనేది అయితే పట్టేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేగే టైంలో నేనైతే కొంచెం సాల్ట్ అనేది అయితే వేసిన, ఎందుకంటే ఉల్లిపాయ చాలా ఫాస్ట్గా వేగిపోతుంది కాబట్టి ఉల్లిపాయ అయితే వేసుకున్న ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టడమే కదా అనేసి అయితే కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసిన అనమాట. ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే టమాటీలు అయితే వేసేసిన ఫ్రెండ్స్. టమాటా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది అనమాట.
హాయ్ చెప్పండి రా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు చిన్న. జిలేబీ చూపెట్టు. సరే తిను. ఇప్పుడే కాదు, ఆగు. ఇవాళ పెట్టరా ఫ్రిడ్జ్లో పెట్టు. పో.